హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం విదేశపూర్వ గాథలు శీర్షికలోని కోడిపుంజు సాయం అనే జావా జానపద కథని చెప్పుకుందాం. ఈనాటి ఇండోనేషియాలో అంతర్భాగమైన జావాలో శతాబ్దాల క్రితం పలు రాజ్యాలు ఉండేవి. అలాంటి ఒక రాజ్యానికి కేతనం కోడిపుంజు. దానికి సంబంధించిన పూర్వగాథ ఇది. రాజుగారి ఏకైక సంతానమైన యువరాజుకు కోడిపందాలంటే మహా ఇష్టం. ఎప్పుడు చూసినా స్నేహితులతో కలిసి కోడిపందాలాడుతూ వినోదిస్తుండేవాడు. అందువల్ల ఆయన స్నేహితులు బలమైన కోడిపుంజులు ఎక్కడ కనిపించినా సరే, అవి ఎవరివైనా సరే వాటిని పట్టుకుని కోడిపందాలు నిర్వహించేవారు. ఎవరో వచ్చి తాము యువరాజు మిత్రులమని చెప్పి తమ కోడిపుంజులను పట్టుకుపోవడం రాజ్య ప్రజలకు బాధ కలిగించింది. అయినా ఆ విషయాన్ని రాజుగారి దృష్టికి తీసుకువెళ్లే ధైర్యం ఎవరికీ లేదు. అయితే రాజు ఒకసారి మారువేషంలో తిరుగుతూ కొందరు యువకులు రైతుల నుంచి బలవంతంగా బలిష్టమైన కోడిపుంజులను లాక్కుపోవడం, ఇదంతా యువరాజు కోసమే చేస్తున్నట్టు చెప్పడం గమనించాడు. ఆ తర్వాత ప్రజలు ఇది తరచూ జరుగుతున్న వ్యవహారమే అని మారువేషంలో ఉన్న రాజు అడగడంతో తమ గోడును వెళ్ళబోసుకున్నారు. విచారంతో రాజభవనానికి తిరిగి వచ్చిన రాజు యువరాజును వెంటనే రాజ్యాన్ని వదిలి వెళ్ళమని ఆగ్రహావేశంతో ఆజ్ఞాపించాడు. యువరాజుకు రాజభవనాన్ని వదిలిపెట్టక తప్పలేదు. యువరాజు రాజ్య పొలిమేరల్లో ఉన్న అరణ్యం చేరే వరకు గూఢచారులు ఆయన్ను వెంబడించి వెళ్ళి తిరిగి వచ్చారు. అప్పటికే బాగా పొద్దుపోయింది. అరణ్యాన్ని మెల్లమెల్లగా చీకటి ఆవరిస్తోంది. యువరాజు దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడసాగాడు. ధైర్యశాలి అయినప్పటికీ క్రూరమృగాల అరుపులు అతణ్ణి ఆందోళనకు గురిచేశాయి. అంతలో దూరంలో ఉన్న ఒక గుడిసెలోంచి మిణుకుమిణుకుమంటూ దీపం వెలుతురు కనిపించడంతో అక్కడికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తెరిచిన ఒక యువతి నఖశిఖ పర్యంతం అతణ్ణి అనుమానంగా చూసింది. అతడు తాను యువరాజునన్న విషయం మాత్రం దాచిపెట్టి రాజుగారి ఆగ్రహానికి లోనై రాజ్యబహిష్కారం శిక్ష పొంది అడవులు పట్టిన దురదృష్టవంతుణ్ణని మాత్రం చెప్పాడు. ఆ యువతి అతని మీద దయతలచి తలదాచుకోవడానికి చోటిచ్చింది. ఆమె తల్లిదండ్రులు అడవిలో లభించే మూలికలను సేకరించి వైద్యులకు అమ్మి దాంతో వచ్చే ఆదాయంతో పొట్టపోసుకునేవారు. వారు అలా ఒకనాడు మూలికలతో దాపుల ఉన్న నదిని దాటుతుండగా వెల్లువ వచ్చి వాళ్ళు ఎక్కిన పడవ తలకిందులు కావడంతో చనిపోయారు. ఆ తర్వాత ఆ యువతి ఎక్కడికి వెళ్ళడమో తెలియక తన తల్లిదండ్రులు చేసిన పనినే కొనసాగిస్తూ అక్కడే ఒంటరిగా ఉంటున్నది. ఆమె వివరాలు తెలుసుకున్న యువరాజు ఆమెతో బాటే ఉండిపోవాలని నిశ్చయించుకుని ఆమె సమ్మతితో ఆమెను పెళ్లాడాడు. అతడు దృఢమైన శరీర సౌష్ఠవం కలవాడు, తెలివైనవాడు కావడంతో జింకలను, పక్షులను పట్టి కట్టెల కోసం అడవికి వచ్చిన వారికి అమ్మేవాడు. ఇలా కొన్ని నెలలు గడిచాయి. తన తండ్రి మరణించిన వార్త కట్టెలు కొట్టేవారి ద్వారా యువరాజుకు చేరింది. నేను ఇప్పుడే నగరం వెళ్ళి కొన్ని రోజుల తర్వాత వస్తాను. వచ్చాక నీకో శుభవార్త చెబుతాను. మనకు మంచి రోజులు రానున్నాయి అన్నాడు భార్యతో. త్వరగా వచ్చెయ్. వచ్చాక నేను నీకో సంతోషకరమైన విషయం చెబుతాను అన్నది భార్య తాను తల్లి కాబోతున్న విషయం బయటపెట్టకుండా. తిరిగి వచ్చిన యువరాజును చూడగానే నగర ప్రజలు ఆనందోత్సాహాలు పొందారు. రాజ్యానికి ఏకైక వారసుడు ఆయన. యువరాజుకు రాజబహిష్కార శిక్ష విధించాడే తప్ప రాజు తనకు వారసుడిగా వేరెవరినీ ప్రకటించలేదు. యువరాజుకు వెను వెంటనే రాజ్య పట్టాభిషేకం జరిగింది. సంప్రదాయబద్ధమైన ఇతర క్రతువులు జరగడానికి మరికొన్ని రోజులు పట్టింది. వాటి మధ్య అడవికి వెళ్ళి భార్యను చూసే అవకాశం యువరాజుకు కలగలేదు. అదే సమయంలో అడవిలో అకాల వర్షాలు వెల్లువ బీభత్సం సృష్టించాయి. యువరాజు భార్య ఒక గుహలో తలదాచుకోవలసి వచ్చింది. అడవి సమీపంలో నివసించే కట్టెలు కొట్టేవారి భార్యలు యువరాజు భార్య ప్రసవ సమయంలో దగ్గరుండి ఆమెను ఆదుకున్నారు. ఆమె చక్కని మగబిడ్డను కన్నది. పట్టాభిషేకానంతరం యువరాజు తన భార్యను రాజధానికి వెంటబెట్టుకు రావడానికి అడవికి వెళ్ళాడు. అయితే అక్కడ ఆమె గాని, ఆమె గుడిసె ఆనవాళ్లు గాని కనిపించలేదు. నిరాశతో వెనుదిరిగి వచ్చాడు. ఒకనాడు యువరాజు భార్య బిడ్డతో గుహ ముందు కూర్చుని ఉన్న సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గద్ద ముక్కు నుంచి ఒక కోడిపిల్ల జారి ఆమె ఎదుట పడింది. ఆమె దానిని తీసి కాపాడింది. తన బిడ్డతో పాటు ఆహారం పెడుతూ పెంచసాగింది. కోడిపిల్ల ఎవరు, ఎప్పుడు, ఎక్కడా కని విని ఎరగనంతగా బలిష్టమైన కోడిపుంజుగా ఎదిగింది. దాన్ని చూసిన ఇతర పక్షులు, జంతువులు ఆ గుహ దరిదాపులకు రావడానికి కూడా జడుసుకునేవి. అక్కడ నగరంలో కొత్త రాజు మళ్లీ కోడిపందాలను ప్రారంభించాడు. అయితే ఇప్పుడు కోడిపుంజులను రైతుల నుంచి బలవంతంగా అపహరించడం లేదు. పందాలలో గెలిచిన పుంజులకు బహుమతులు ఇస్తామని ప్రకటించాడు.
ఈ ప్రకటన గురించి కట్టెలు కొట్టేవారి ద్వారా అడవిలో పెరుగుతున్న యువరాజు కుమారుడు కళేరసు చెవిన పడింది. అతనికిప్పుడు వయసు పన్నెండేళ్లు. తల్లి అనుమతితో కళేరసు తన కోడిపుంజును తీసుకుని రాజధానికి బయలుదేరాడు. అతడు అక్కడికి చేరేసరికే కోడిపందాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆ రోజు రాజుగారే స్వయంగా శిక్షణ ఇచ్చిన కోడిపుంజు ఇతర పుంజులను ఢీకొని సులభంగా ఓడించింది. మహారాజా, నా పుంజు మీ పుంజును గనక ఓడిస్తే మీరు నాకేం బహుమతి ఇస్తారు? అని అడిగాడు కళేరసు బుట్టలో దాచిన తన కోడిపుంజును చూపకుండా. రాజు మొదట ఆ కుర్రవాణ్ణి చూడగానే తెలియని ఆకర్షణకు లోనయ్యాడు. అయితే మా పుంజు నీ పుంజును ఓడిస్తే? అని అడిగాడు రాజు. నేను నా పుంజు ద్వారా బహుమతి సంపాదిద్దామన్న ఆశతో వచ్చిన పేద కుర్రవాణ్ణి. మీకేమివ్వగలను? కొన్నాళ్ళు మీకు సేవలందించగలను అన్నాడు కళేరసు. ఆ తర్వాత బుట్టలో నుంచి కోడిపుంజును వెలుపలికి తీశాడు. ఓరి దేవుడా, ఎంత పెద్ద కోడిపుంజు అంటూ ఆశ్చర్యపోయారు అక్కడి వారందరూ. పందాలు ఆరంభమయ్యాయి. అంతక్రితం మిగతా పుంజులన్నింటినీ ఓడించిన రాజుగారి పుంజు కళేరసు కోడిపుంజు వద్ద చిత్తుగా ఓడిపోయింది. రాజు కళేరసుకు వంద బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చాడు. ఆ తర్వాత రాజుగారి వద్ద ఉన్న మిగిలిన కోడిపుంజులన్నింటినీ కళేరసు పుంజు సునాయాసంగా ఓడించడంతో రాజు అతణ్ణి కాసులతో ఘనంగా బహూకరించాడు. అబ్బాయీ, నీ పుంజును నాకు అమ్మడానికి నీకేమైనా అభ్యంతరమా? అని అడిగాడు రాజు. క్షమించండి మహారాజా, ఈ పుంజు నా ప్రాణనేస్తం. ఇది నేను పుట్టినప్పుడు చిన్నపిల్లగా ఆకాశం నుంచి వచ్చింది. ఇద్దరం కలిసి పెరిగి ఇంత వాళ్ళమయ్యాం. ఇప్పుడు ఈ పుంజు సంపాదించిన బహుమతి మొత్తంతో నేను మా తల్లి సుఖంగా జీవించగలం అన్నాడు కళేరసు. నువ్వు ఎప్పుడు పుట్టావు? అని అడిగాడు రాజు. పన్నెండేళ్ల క్రితం. అప్పుడు మహాప్రవాహం అడవిని ముంచెత్తిందట. అప్పటికే మా తండ్రి ఎందుకో హఠాత్తుగా వెళ్ళిపోవడంతో మా తల్లి దూరంలో ఉన్న ఒక గుహలోకి పారిపోయి ప్రాణాలతో తప్పించుకుందట అన్నాడు కళేరసు. సరే, పుంజును అమ్మటానికి నీకు ఇష్టం లేదనుకో. నువ్వు ఇక్కడే రాజభవనంలో నాతో ఉండడానికి నీకేమైనా అభ్యంతరమా? అని అడిగాడు రాజు. అది మా తల్లి అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది మహారాజా అన్నాడు కళేరసు. రాజు సింహాసనం పైనుంచి చటుక్కున లేచి, నువ్వు నన్ను నీ తల్లి దగ్గరకు తీసుకువెళ్ళు నాయనా అన్నాడు దగ్ధద స్వరంతో.
అలాగే మహారాజా అంటూ కళేరసు అక్కడి నుంచి బయలుదేరాడు. రాజు ఆయన పరివారం అతడి వెంట బయలుదేరారు. అడవి ప్రాంతంలో నివసిస్తున్న పేద ప్రజలు ఈ దృశ్యం చూసి విస్తుపోయారు. రాజుగారి ముందు గుర్రం మీద కూర్చుని వస్తున్న తన బిడ్డను చూసిన కళేరసు తల్లి ఆనందాశ్చర్యాలకు హద్దులు లేకుండా పోయింది. మరికొద్ది క్షణాల్లో రాజు ఎవరన్నది ఆమె గుర్తించి ఆనంద బాష్పాలు రాల్చింది. అప్పటికప్పుడే మహారాజు కళేరసును యువరాజుగాను అతడి తల్లిని మహారాణిగాను ప్రకటించాడు. ఊరేగింపు రాజధానికేసి బయలుదేరింది. తండ్రి తదనంతరం కళేరసు రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించాక కోడిపుంజును తన రాజ్యకేతనంగా ప్రకటించాడు. ఇదండి కోడిపుంజు సాయం అనే జావా దేశపు జానపద కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.